అపోస్తుడైన పౌలు ఎఫెసు సంఘానికి పత్రిక వ్రాస్తూ సంఘమును గురించి ఆయన ఒక హెచ్చరిక చేస్తున్నాడు. మన జీవితాలలో ఎన్నో సంవత్సరాలు గతించిపోతున్నాయి, నెలలు గతించిపోతున్నాయి, రోజులు గతించిపోతున్నాయి. 2023 సంవత్సరం గతించిపోయినది, 2024 సంవత్సరం మనం ప్రవేశించాం. కనుక మానవ జీవితంలో ఎన్నో సంవత్సరాలు గతించిపోతున్నాయి. అందుచేత పౌలు భక్తుడు ఈ సంఘానికి పత్రిక వ్రాస్తూ సంఘమును గురించి ఉద్దేశించి వాక్యమును అక్కడ బోధించాడు. కనుక సంఘము ఎటు రీతిగా ఉండాలని మనకు తెలియజేసిందంటే ఎఫెసీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనములో, కావున మునుపటి ప్రవర్తి విషయములైతే మోసకరమైన దురాలోచన వలన చెడిపోయి అన్నాడు. మునుపటి ప్రవర్తన విషయములైతే, మునుపటి అనగా పాత జీవితము, అంటే ప్రభువును అంగీకరించలేనప్పుడు, ప్రభువును సొంత రక్షకుడుగాను దేవుడుగాను మనం అంగీకరించలేనప్పుడు అది పాత జీవితం. ఈ పాత జీవితం ఎలాంటిదని మనం చూసినట్లయితే మోసకరమైనది, దురాశ వలన చెడిపోయినది. మోసకరమైనది, దురాశ వలన చెడిపోయినది. ప్రవర్తన విషయములైతే అంటే మనిషి యొక్క ప్రవర్తన, నడవడి కనుక అది ఎలాంటిదంటే చెడిపోయినది. చెడిపోయిన మనలని క్రీస్తు రక్తము ద్వారా విమోచించబడిన తరువాత యేసుక్రీస్తుని శిలువ రక్తము మనల్ని కడిగి పవిత్రత పరిచిన తర్వాత సంఘము ఎటు రీతిగా ఉండాలి? సంఘం అనగా విశ్వాసులు, మనుషులు, ప్రభువుని అంగీకరించిన వారు సంఘం. సంఘం అనగా చెడుపోను బ్రతుకు విడిచిపెట్టి క్రీస్తుని అంగీకరించిన వారు. సంఘం అనగా దురా అలవాటులన్నింటిని విడిచిపెట్టి క్రీస్తుని కొరకు జీవించిన వారు సంఘం. సంఘం అనగా ఆ యొక్క చెడు అలవాటులన్నింటినీ క్రీస్తులో కడిగి పవిత్రత పరచబడిన తరువాత సంఘం. కనుక ఈ సంఘము ప్రతి సంవత్సరము నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటుంది. నూతన సంవత్సరం కొరకు కనిపెడుతూ ఉంటుంది. నూతన సంవత్సరం వాగ్దానం కొరకు కనిపెడుతూ ఉంటుంది. నూతన ప్రసంగం కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రతిదీ కూడా నూతనము నూతనము నూతనం, అంత క్రొత్తదిగా కావాలనుకున్నాం. అవి ఎప్పుడంటే ఈ అన్నింటినీ విడిచిపెట్టినప్పుడు పౌలదంటాడు, మునుపటి ప్రవర్తి, మునుపటి నీ ప్రవర్తన చెడిపోయినది, మునుపటి ప్రవర్తన మోసకరమైనది, మునుపటి ప్రవర్తన అనేకులకు హాని కలిగించేది, మునుపటి ప్రవర్తన ఎలాంటిదంటే అది మోసకరమైనదిని, ప్రమాదకరమైనదిని, అది ఇతరులకు హాని కలిగించేది, అది మోసకరమైనది మునుపటి ప్రవర్తన. కనుక దేవుని వాక్యం నా ప్రియ సహోదరుడా సహోదరి, నా ప్రియ తమ్ముడా చెల్లి, అన్న, అక్క, మన ప్రవర్తన ఎటు రీతిగా ఉన్నది? కనుక ప్రతి సంవత్సరం నూతన సంవత్సరము చర్చికి వెళ్తాం, నూతనంగా అలంకరించుకుంటాం, చర్చికి వెళ్తాం, వాక్యమును అక్కడ వింటాం. అయితే మన ప్రవర్తన ఎటు రీతిగా ఉన్నది అని అన్నీ వెళ్తూ మంచిదే, చెడు అని ఎప్పుడు అన్నం అనకూడదు కూడా. అది కొత్త సంవత్సరం, సంతోషకరమైనది, కుటుంబంతో అందరూ దేవుని సన్నిధికి వెళ్ళి ఆశీర్వదించబడాలన్న ఒక ఆశ అంటూ ఉంటుంది. అయితే పౌలు ఎఫెసు సంఘానికి రాశాడు, మంచిదే కానీ అన్నాడు, మీ ప్రాచీన స్వభావమును వదులుకొని అన్నాడు. ఈ ప్రాచీన స్వభావం ఏం చేయాలంటే వదులుకోవాలట. పాతదానిని వదలాలి. ఇప్పుడు పాతది వదలలేనిదే క్రొత్తది రాదు. పాత అలవాట్లు విడిచిపెట్టలేనిదే జీవితంలో మార్పు ఉండదు. కనుక మీ పాతది, ఈ ప్రాచీన స్వభావం వదులుకొని అన్నాడు. కనుక కొత్త సంవత్సరంలో ప్రవేశించిన మనము ప్రాచీన స్వభావంతో ఉండకూడదు, దాన్ని వదలాలి. ఎటు రీతిగా వదలాలంటే ఒక కూరగింజ తీసుకున్నట్లయితే అది భూమిలో పాతిన తర్వాత మూడో దినము కానీ నాలుగో దినము కానీ దాంట్లో కనుక ఒక నవీన మొక్క వస్తుంది, క్రొత్త మొక్క వస్తూ ఉంటుంది. అంటే పాతది పైన అదంతా కూడా భూమిలో చీకిపోయినది, క్రొత్తది వచ్చిందన్నమాట. అదే అంటున్నాడు పౌలు, మీ ప్రాచీన స్వభావమును వదులుకొని. కనుక వదలాలి. ఆ గింజ చీకకపోతే, ఆ పాతది వదలకపోతే క్రొత్తదనం రాదు. అందుచేతనన్నాడు పౌలు, కావున మునుపటి ప్రవర్తనలో మనం ఎటు రీతిగా ఉన్నామో ఆలోచించినట్లయితే, తర్వాత ఆయన 23వ వచనంలో అంటాడు, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై. కనుక మనం నూతన పరచబడిన వారమై ఉండాలి. నూతన పరచబడిన తర్వాత ఆ వాక్యాన్ని మనము ఆలోచించినట్లయితే కనుక 23, 24 వచనముల నీతియు యథార్థను భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. 22వ వచనములో మునుపటి ప్రవర్తన గురించి చెప్పాడు. 22, 23వ వచనములో కనుక మీ చిత్త వృత్తి యందు, అంటే పాత వృత్తి ఏ ఏ అలవాట్లు కలిగి ఉన్నావో దాని యందు మనం ఏం చేయాలి? నూతన పరచబడాలట. అంటే మన అలవాట్లన్నింటిని విడిచిపెట్టినట్లయితే నూతన పరచబడతాం. 23వ వచనములో. 24 వచనములో నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనుడి. ఎప్పుడు నవీన స్వభావం? ఎప్పుడు బ్రతుకు మారింది, ఎప్పుడు జీవితం మారింది, ఎప్పుడు పాత అలవాట్లు విడిచిపెట్టాం అంటే ఎప్పుడు ఇవన్నీ జరిగినాయి అంటే మనము 24 వచ్చిన నీతియు యథార్థమైన భక్తి గలవారమై, కనుక యథార్థమైన భక్తి కలిగిన వారమై, యథార్థమైన భక్తి కలిగిన వారమై మనము నీతిని అనుసరించినప్పుడు దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకో. దేవుని యందు మనం సృష్టించబడినప్పుడు నవీనం అంటే క్రొత్తది, మనలో క్రొత్తది వచ్చిందన్నమాట. క్రొత్త నవీన స్వభావమును ధరించుకొనవలెను అని రాశాడు. కనుక అది ఖచ్చితంగా చెప్పాడు. ఇప్పుడు మనము వస్త్రాలు ధరించుకుంటే కొత్త మంచిదే, ఇంటిని అలంకరించుకుంటే మంచిదే. కనుక మనం అనేక విషయాలలో పాతదానిని కొత్తదానిగా చేస్తాం, మంచిదే. కనుక అన్నీ మంచి చేస్తాం, శరీరం అన్నీ కూడా క్రొత్త చేస్తాం. అయితే ఒకటి మాత్రం మార్చలేం, అదే హృదయము. అది ఎప్పుడైతే మారిందో అంత కూడా క్రొత్త నవీన స్వభావమే. మన బుద్ధి మారింది, ఆలోచన మారినాయి, అలవాట్లు మారినాయి, క్రియలు మారినాయి. కనుక మోసకరమైన జీవితం మారింది, దురలవాట్లు మారినాయి, అనేక రకాల చెడు వ్యసనాలన్నింటిని మారినాయి. ఇప్పుడు మారిన తర్వాత మనలో క్రీస్తును ధరించినప్పుడు, క్రీస్తును అంగీకరించినప్పుడు, క్రీస్తు కొరకు మనము ఆత్మీయ జీవితంలో బలపడడానికి ప్రభువని క్రీస్తుని ధరించుకున్న వారమైతే అప్పుడు నవీన స్వభావం మనలో ఉన్నది, క్రొత్త స్వభావం.
క్రీస్తుని ఎరగక ముందు నేను కూడా అటువంటి వాడనే, దురలవాటులకు లోనైన వాడనే. క్రీస్తుని అంగీకరించక ముందు నా ప్రవర్తన చెడిపోయినదే. క్రీస్తుని సొంత రక్షకుడిగా స్వీకరించక ముందు నేను అనేకమైన అలవాట్లు కలిగిన వాడనే. అయితే ప్రభువైన యేసు క్రీస్తు నా బ్రతుకును మార్చాడు, నా ప్రవర్తన అంతా మార్చాడు, నా జీవితంలో అన్నీ మార్చాడు. నేటి దినాన్ని నవీన స్వభావం అంటే క్రొత్త స్వభావం ఉన్నది. ఈ క్రొత్త స్వభావము ఇంకా పాత వాటిని గురించి ఆలోచన చేయదు. క్రొత్త స్వభావము పాత దాని గురించి ఆలోచన చేయదు. ఒక సత్యాన్ని మనం ఆలోచన చేద్దాం. ఏదైనా మోటార్ సైకిల్ తీసుకుని వచ్చినప్పుడు మోటార్ సైకిల్ కనుక మనము బండి నడవడానికి, ఇంజిన్ స్టార్ట్ అవ్వడానికి ఇంజిన్ ఆయిల్ పోయాలి. ఇంజిన్ ఆయిల్ పోయాలంటే దానిని పాత దట్టుకొచ్చి కనుక కొత్త బైకులో పోసినట్లయితే ఇంజిన్ స్టార్ట్ అవ్వదు. అప్పుడు ఎలా ఉంటుందంటే అది బ్రేకులు పట్టి బండి నడవడానికి వీలు లేకుండా ఉంటుంది. ఆ ఇంజిన్ ఆయిల్ ఉన్న శక్తి తగ్గిపోయినది, బండి ఇప్పుడు నడవడానికి కష్టంగా ఉంటుంది. అదే రీతిగా నవీన స్వభావమును మనం క్రీస్తును ధరించుకుని నవీన స్వభావమును మనము కలిగి ఉన్నప్పుడు ఆ పాతది మనలో ఉన్నట్లయితే అది కలిసి రెండు జీవించలేము. వీటి ద్వారా మనకి జీవితం ఎట్టి రీతిగా ఉంటుందంటే ఎప్పుడు కూడా క్రొత్తదనం మనలో కనబడదు. అందుకనే పౌలు ఎఫెసు సంఘానికి రాశాడు. ఓ ఎఫెసులో ఉన్న సంఘస్థులారా అని రాశాడు. ఆత్మీయ జీవితంలో బలపడడానికి, ఆత్మీయ జీవితం కొరకు ఎదురు చూడడానికి కనుక నీవు ఎట్టి రీతిగా ఉండాలంటే కనుక మునుపటి ప్రవర్తన విషయంలో నువ్వు ఎలాంటి మోసకరంతో కూడి ఉన్నావు, మునుపటి ప్రవర్తన విషయంలో దురాలోచనతో కూడి ఉన్నావు, మునుపటి ప్రవర్తనలో చెడిపోయిన ప్రాచీన స్వభావము కనుక నువ్వు వదులుకున్నట్లయితే, ఇప్పుడు 23వ వచనం చిత్తవృత్తి యందు నూతన పరచబడినట్లయితే 24వ వచనంలో నీతియు యథార్థయు భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ఎప్పుడు నవీన స్వభావం అంటే నీతి కలిగినప్పుడు, యథార్థ కలిగినప్పుడు, భక్తి కలిగినప్పుడు, దేవుని పోలికగా మనము సృష్టించబడినప్పుడు కనుక మనకు కలిగినది, మనము పొందుకున్నది ఏంటంటే నవీన స్వభావమును ధరించు. మారిందంతా కూడా మారింది.
సమస్తము మారింది, భాష మారింది, వేషం మారింది, క్రియ మారినాయి, చూపు మారింది, నడవడి మారింది. కనుక సమస్తమును కూడా మారింది. క్రీస్తును ధరించుకున్నప్పుడు సమస్తం మారింది. క్రీస్తును ధరించుకున్నప్పుడు చెవుదోరు వినే కూడా మారినాయి, ఆలోచనలు మారినాయి, ఊహలు మారినాయి. కనుక ఇప్పుడు ఇవన్నీ కూడా క్రీస్తును అంగీకరించలేనప్పుడు ఉన్నవే. యథార్థత కలిగి ఉన్నప్పుడు, భక్తి కలిగి ఉన్నప్పుడు ఇదిగో నవీన స్వభావం మనం ధరించుకునేను. అందుచేతన అపోస్తలుడు పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము, రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనములో వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే అక్కడ ఒక మాట రాయబడింది. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసు వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. పౌలు రోమా సంఘాన్ని గురించి తెలియజేసినప్పుడు అంటున్నాడు ఆయన, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగో లేపబడును, ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో తన ప్రాణాన్ని దారబోసిన, తన ప్రాణాన్ని సమర్పించి ఆయన సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచాడు. కనుక తిరిగి లేచున్నాడు కనుకనే అలాగే మనమును అంటే క్రీస్తుని అంగీకరించిన మనము, చెడుపోయిన స్వభావం విడిచిపెట్టిన మనము, అలాగే మనము కనుక చెడు అలవాట్లకు లోనై విడిచిపెట్టిన మనము కనుక నూతన జీవం పొందిన వారమై, అంటే నూతనమైన జీవము, నూతనమైనది, నూతనమనగా క్రొత్తది, క్రొత్త జీవము పొందిన వారమై నడుచుకొనినట్లు. ఇప్పుడు ఏం మారిందంటే నూతన జీవంలోకి వచ్చినప్పుడు నడక మారింది. ఈ నడక ఎలాంటిదంటే వంకరది. కనుక నడత ఎలాంటిదంటే భయంకరమైనది.
నడక ఎలాంటిదంటే హాని చేయడానికి పరుగెత్తినది. నడక ఎలాంటిదంటే కీడు చేయాలని పరుగెత్తేది. నడక ఎలాంటిదంటే చేయరాని కార్యాలు చేయడానికి పరుగెత్తేది నడక. కనుక నడకను గురించి అంటున్నాడు, పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసు వలన మరణములో పాలు పొందుటకైనాడు. బాప్తీసు వలన మరణములో పాలు పొందాలి. మరణములో పాలు పొందు అంటే యేసుక్రీస్తు వారు సమాధి చేయబడ్డారు, సిలువలో ప్రాణాన్ని దారి సమాధి చేయబడ్డారు. అది ఇప్పుడు మనము క్రీస్తుని మరణములో పాలు పొందుట అనగా మన పాపములను ఒప్పుకొని మన పాప జీవితం విడిచిపెట్టి పాప అలవాటులన్నింటిని కూడా కప్పుకోక వాటి ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ప్రభువని క్రీస్తునందు మార్కు భక్తుడు అంటాడు, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అన్నాడు. ఎప్పుడైతే పాపమును ఒప్పుకొని క్రీస్తులో మనం బాప్తీసం పొంది ఉన్నామో సమాధి చేయబడ్డాం. బాప్తీసం తీసుకున్నప్పుడు సమాధి చేయబడ్డాం. సమాధి చేయబడి మరలా తిరిగి లేచాం. పైకి లేచినప్పుడు తిరిగి లేచుట, ఆ తిరిగి లేచుట గురించి అన్నాడు. మనము బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితీమన్నాడు. పాతి పెట్టబడ్డాం మనం. కనుక ఇప్పుడు మనము బ్రతుకుండగా పాతి పెట్టబడ్డామంటే జీవ సమాధి అంటారు దాన్ని. కానే కాదు, మనం పెద్దలు చెప్పే మాట అది కానే కాదు. పాతి పెట్టబడ్డామంటే యేసుక్రీస్తుని అంగీకరించినప్పుడు, బాప్తీసం తీసుకున్నప్పుడు ముంచటము పాతి పెట్టబడతాము. అది పాతి పెట్టబడ్డాం, మన క్రీస్తులో పాతి పెట్టబడ్డాం. క్రీస్తులో పాతి పెట్టబడి నవీన స్వభావం ధరించుకున్నాం. అందుకని అంటాడు పౌలు, కనుక మీ చిత్తవృత్తి యందు అని చెప్పాడు ఆయన. కనుక మనం కేమయం నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు, నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు బాప్తీసం చాలా ప్రాముఖ్యమైనదని దేవుని లేఖనం మనం తెలియజేస్తున్నది. కనుక కీర్తన గ్రంథము 51వ కీర్తన, కీర్తన గ్రంథము 51వ కీర్తన 10వ వచనము.
కీర్తన గ్రంథం 51 గారు, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కీర్తనకారుడైన దావీదు అంటాడు కనుక ఆయన తన పాపమును ఒప్పుకుని విడిచిపెట్టిన తర్వాత, తన పాపమును విడిచిపెట్టిన తర్వాత ఆయన దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకున్నాడు, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టి. అంతరంగము మనుషుడు గ్రహించలేనిది, అది అంతరంగాన్ని ప్రభువు తెలుసు. దావీదు అందుకని అంటాడు, దేవా నా అంతరంగమునందు స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించ. స్థిరమైన మనస్సు అన్నాడు. అంటే మనస్సు స్థిరంగా ఉండదు. మనస్సు చాలా డేంజర్. మనసు ఎలాంటిదంటే మనం కూర్చునే ఉంటాం, నడుస్తూనే ఉంటాం, కనుక మనం ఏం పని చేస్తూనే ఉంటాం. మనసు అనేక రకాలుగా ఆలోచన, మనసు చాలా భయంకరం. అంతేనే దావీదు అంటాడు, నా అంతరంగములో స్థిరమైన మనస్సును ప్రభువా, అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించు ప్రభువా అన్నాడు. నా మనసు ఇంకా స్థిరంగా ఉండాలి ప్రభు అన్నాడు. నా మనసు ఇంకా నువ్వు పాపం వైపు చూడకూడదు ప్రభు అన్నాడు. ప్రభు నా మనసు ఎప్పుడు కూడా లోకం వైపు చూడకూడదు ప్రభు అన్నాడు. ప్రభు నా మనసు ఎప్పుడు కూడా కనుక అటు ఎటు చూడకుండా నీ వైపు చూసినట్లు నా మనసు నిబ్బరంగా ఉండడానికి స్థిరముగా ఉంచు ప్రభు అన్నాడు. స్థిరముగా అంటే అది కదలదన్నమాట, అది కదలనిది, స్థిరముగా ఉండాలి మనసు. మనసును అంతేనే దావీదు దేవుని సన్నిధిలో ఒక్కని చెప్పాడు మాట, నూతనముగా పుట్టించు స్థిరమైన మనసు. కనుక వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, నేటి సమాజము, నేటి తరమ యువకులు కనుక యువతులు చాలామంది రకరకాలుగా ఆకర్షించబడుతున్నారు. సమాజము కొరకు ఆకర్షించబడుతున్నారు. ఆకర్షించబడి లోకములు ఏదో చేయాలనుకుంటున్నారు, ఏదేదో చేయాలనుకుంటున్నారు, కీడులో పడిపోతున్నారు, ప్రమాదం వస్తున్నది. దాని ద్వారా కనుక జీవితాలలో చాలా కనుక కుటుంబం విచ్ఛిన్నకరం అవడానికి ఈ మనసే కారణం. అందుకనే దావీదు అంటున్నాడు, ఒప్పుకున్న తర్వాత అంటున్నాడు, మరల నా జీవితం, నా బ్రతుకులో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు ప్రభువా. కనుక నూతనముగా పుట్టించు ప్రభు అని దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. కొరింథీయులు రాస్తున్న రెండో పత్రిక, కొరింథీయులు రాస్తున్న రెండో పత్రిక 4వ అధ్యాయము కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నాడు అన్నాడు పౌలు. కావున మేము అధైర్యపడము, భయపడము, దిగులు పడము. కనుక మాకు ఎటువంటి చింత లేదు. కారణం ఏంటంటే మా బాహ్య పురుషుడు కృషించుతున్నాడు అన్నాడు. ఈ బాహ్య పురుషుడు కృషించుతున్నాడు, తగ్గిపోతున్నాడు. అంటే ఈ బాహ్య పురుషుడు కృషించిపోతున్నాడంటే ఈ శరీరకు ఆశలన్నీ కూడా విడిచిపెట్టుతున్నాడు. ఈ శరీరానికి ఉన్న అలవాట్లన్నీ విడిచిపెట్టి బాహ్య పురుషుడు కృషించిపోతున్నాడు. అంటే శరీరము ఏ క్రియ కూడా సహకరించదన్నమాట. అప్పుడు అంటాడు, మా బాహ్య పురుషుడు కృషించుతున్నాను, అంతరంగ పురుషుడు దినదినము ప్రతిరోజు కూడా నూతన పరచబడ్డాడు. అంటే ఇంకంతే. బాహ్య పురుషుడు కృషించిపోయిన తర్వాత ఇంకేం చేస్తాం? చేసేది ఇంకేమి కూడా లేదు, చేసేది లేదు. ఎలాగో ఒక మాట చెప్తాను మేము. ఆరోగ్యం ఉన్నప్పుడు క్రీస్తుని అంగీకరించడానికి చాలా కుంటి సాకులు చెప్తాం. వయసు అని చెప్తాం, ఇంట్లో అది చేయాలి ఇది చేయాలంటాం. పిల్లల గురించి చిన్న బిడ్డలండి, కుమారుడు చిన్న బిడ్డలు, కుమార్తె చిన్న బిడ్డండి, ఇంకా మేము అది చేయాలి ఇది చేయాలంటాం. కనుక ప్రభువుని అంగీకరించడానికి వయసులో ఏమి చేయడానికి ఒప్పుకోము. కనుక తల్లిదండ్రులు కూడా బిడ్డలను ఆటంకపరుస్తూ ఉంటారు, వయసు ఉన్నది కాదండి అని. అయితే ఇప్పుడు ఒక దినాన్ని ఏదైనా బలహీనత ఏర్పడినప్పుడు ఈ బాహ్య పురుషుడు సహకరించడు కనుక, శక్తి లేదు కనుక, బలం లేవు కనుక అప్పుడు అంటాం, అయ్యా ప్రభువుని ప్రార్థన చేయండి, నన్ను దర్శించినట్లయితే, ఆయన ముట్టి నన్ను స్వస్థపరిచినట్లయితే ఇదిగో నేను ఏదో కార్యం దేవుని కొరకు చేయగలనంట. అంతరంగ పురుషుడు దినదినం నూతన పరచబడాలంటే బాహ్య పురుషుడు కృషించాలి. ఈ బాహ్య పురుషుడు కృషించలేనిది అంతరంగ స్వభావం రాదు. పౌలు అంటున్నాడు అక్కడ, దినదినము అంతరంగ పురుషుడు నూతన పరచబడుతున్నాడు. అందుకని అంటాడు అంతరంగ పురుషుడు నూతన పరచబడాలని. తీతుకు రాసిన పత్రిక తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం. ఈ మాట నమ్మదగినది గనుక దేవుని యందు విశ్వాసించువారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు మనసుంచునట్లు నవీన సంగతముల గురించి దృఢముగా చెప్పుచుండవలెనని కోరుచున్నాను. ఇవి మంచివియు మనుషులకు ప్రయోజనకరమనియు ఉన్నవి కానీ అవి అవివేక తత్కార్యములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రము వివాదములను, నిష్ప్రయోజనములు వ్యర్థమై ఉన్నవని కనుక వాటికి దూరముగా ఉండుము అన్నాడు. కనుక ఈ మాట నమ్మదగినది కనుక, ఏ మాట? దేవుని యొక్క వాక్యమైన మాట నమ్మదగినది. దేవుని మాట అది రెండంచెల వాడిగలిగిన ఖడ్గం. దేవుని మాట అవునంటే అవును, మనిషి యొక్క మాట మాట మార్చానండి అంటాం, అది దేవుని మాట. ఒక్కసారి దేవుడు మాట ఇచ్చినట్లయితే ఆ మాటను మార్చడు. ఒక్కసారి అబ్రహాముతో మాట్లాడిన దేవుడు, అబ్రహాముతో వాగ్దానం చేసిన దేవుడు ఆ వాగ్దానం నెరవేర్చాడు, మాట ఇచ్చాడు అబ్రహాంకి. అందుకనే అంటాడు ఆయన, ఈ మాట నమ్మదగినది కనుక అన్నాడు. దేవుని మాట నమ్మదగినది కనుక దేవుని విశ్వాసం ఉంచువారు, దేవుని మాట విశ్వాసం ఉంచువారు సత్క్రియల చేత శ్రద్ధగా చేయటం మనసు ఉంచున్నట్లు అన్నాడు. సత్క్రియలు అండి, సత్క్రియలు చేయాలట. సత్క్రియలు అంటే మంచి క్రియలు. మంచి క్రియలు అంటే దానాలు, జపాలు ఇవి కాదు. దేవుని కొరకు చేయాలి సత్క్రియలు. సువార్త పరిచర్యలు సహకరించాలి, సువార్త కొరకు ప్రయాసపడిన వారి కొరకు. కనుక సువార్త కొరకు ప్రయాసపడుతున్న వారి కొరకు, సువార్త కొరకు తన ప్రాణాలు కూడా త్యాగం చేస్తున్న వారి కొరకు ప్రభు మనకిచ్చిన దాంట్లో వారికి సహకరించాలి. సత్క్రియ, ఒక మంచి క్రియ దేవుని కొరకు మనం చేయవలసిన వారమైనాము. అందుచేత సత్క్రియల చేత చేయుటయందు మనసు ఉంచునట్లు అన్నాడు. కనుక మనసు ఉంచాలి, మంచి క్రియ, దేవుని కొరకు నేను ఈ క్రియ చేయాలని. కనుక మంచి క్రియలు చేయటకు మనసు ఉంచినట్లు నవీన సంగతుల గురించి దృఢముగా చెప్పుచుండవలెనని కోరుచున్నాను. దృఢముగా అంటే ఖచ్చితముగా.
ఖచ్చితముగా చేయగలనని. కనుక ఏం చేయాలంటే నవీన సంగతులను గూర్చి, క్రొత్త సంగతులను గూర్చి దృఢముగా చేయడానికి చెప్పుకొనాలట. మనం చెప్పాలంట, కోరుకోవాలట, నా దేవుని కొరకు నేను ఈ కార్యం చేయాలని. కనుక నూతన సంవత్సరంలో ప్రవేశించిన మనము ఏ కార్యం చేయడానికి ఒక తీర్మానం చేస్తాం. దేవుని సువార్త కొరకు పత్రిక పంచిపెట్టాలనుకున్నావా? దేవుని సువార్త కొరకు ఇంటింటి తిరిగి కనుక క్రొత్త నిబంధన పుస్తకములు పంచాలనుకుంటున్నావా? కనుక కొత్త సంవత్సరంలో దేవుని కొరకు రోగుల దగ్గరికి వెళ్ళి పరామర్శించాలనుకుంటున్నావా? క్రీస్తు కొరకు కనుక 10 మంది సేవకులను సమకూర్చి వాక్యం ప్రకటించాలనుకుంటున్నావా? దృఢమైన కోరిక నీకేమైనది? కనుక దృఢమైన నీ ఆలోచన ఏమైనది? అందుకనే దేవుని వాక్యం ఉన్నది, నవీన సంగతులను గూర్చి దృఢముగా చెప్పుకొని చుండవలెనని కోరుచున్నానన్నాడు. కనుక ఖచ్చితంగా ఈ 2024 సంవత్సరం ప్రేమించి ఇచ్చిన ప్రభు మనకి ఈ సంవత్సరాన్ని, ఈ సంవత్సరంలో ప్రవేశించిన మనము నవీన స్వభావమును ధరించుకొని స్థిరమైన మనసును దేవుడు మనకు నూతనముగా ఇచ్చాడు. కనుక మన దినదినము అంతరంగ స్వభావం నూతన పరిచినప్పుడు దేవుని కొరకు కూడా ఆయన యందు మనం దేవుని యందు విశ్వాసించిన వారమై సత్క్రియలు శ్రద్ధగా చేయటం మనసు పెట్టుకుందాం. నవీన సంగతి, క్రొత్త సంగతి దృఢముగా చెప్పుచుండవాలని కోరుచున్నానని ఒక తీర్మానము, ఒక ఆశ కలిగి దేవుని యొక్క కొరకు, దేవుని యొక్క పని కొరకు, ప్రభువైన క్రీస్తు మన కొరకు చేసిన, మనకు అనుగ్రహించిన సువార్త పరిచర్య కొరకు మనం కూడా సువార్త పరిచర్యలో పాలు పొందుదాం. క్రీస్తును ప్రకటిద్దాం, క్రీస్తు కొరకు జీవిందాం. దేవుడు యొక్క వాక్యమును మన ఇనికడలో దీవించి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.
మీరు ఆత్మీయ జీవితంలో బలపడడానికి ప్రార్థన అవసరతల కొరకు సంప్రదించండి. Phone number 9346422825.